హాయ్ అండి, welcome to my YouTube channel. ఈ రోజు నేను బెండ మొక్కలు అయితే నాటబోతున్నాను. అంతకుముందు పాత వీడియోస్ అయితే మీకు చూపించాను కదా. ఆ, బెండ విత్తనాలు అయితే వేశాను నేను. అవి గ- బాగా గ్రో వచ్చినాయి చూడండి. కోకోపీట్లో నేను సీడ్స్ ట్రేలో వేసాను, చూసారా? ఇవన్నీ బెండ మొక్కలే. ఇప్పుడు వీటిని అయితే ఒక పది మొక్కల దాకా నేను ప్లాస్టిక్ గ్రో బ్యాగ్స్లో అయితే పోటింగ్ చేయబోతున్నాను. అది ఎలా చేస్తానని ఒకసారి మీకు చూపించేస్తాను. ఇదిగోండి, చూసారు కదా ప్లాస్టిక్ గ్రో బ్యాగ్స్. ఇది fourteen into fifteen grow bags అండి. ఈసారి నేను ఈసారి ఈసారి ఇది ఆ, బెండ మొక్కలు దీంట్లోనే వేయబోతున్నాను. చూసారండి ఎంత చక్కగా వచ్చిందో. రూటింగ్ రూటింగ్ కూడా చూసారా ఎంత బాగా వచ్చిందో. మనం చక్కగా మట్టిలో పెట్టేసుకుంటే చక్కగా పెరుగుతాయండి ఈ వాతావరణానికి. ఇప్పుడు మంచి సీజన్ కాబట్టి బెండ మొక్కలు. ఇదిగోండి, అన్ని గ్రో అన్ని గ్రో బ్యాగ్లో అయితే నేను మట్టి అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఎలా ఇచ్చేస్తానో ఒకసారి చూడండి, ఎట్లా నాటుకుంటాను. చూశారు కదండి, నేను దాదాపు పదమూడు మొక్కలు అయితే బెండ మొక్కలు అయితే వేశాను ప్లాస్టిక్ గ్రో బ్యాగ్స్లో. మరి ఇలాంటి వీడియోస్ అయితే మీకు చూపిస్తూ ఉంటాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.